ఈ రోజుల్లో నిండా 25 ఏళ్లు నిండకుండానే జుట్టు మొత్తం ముగ్గు రంగులోకి వెళ్తోంది. దీనివల్ల చిన్న వయసులోనే రంగు లేదా డై లాంటి రసాయనాలు వాడవలసి వస్తుంది. దీనివల్ల జుట్టు పొడిబారి ఊడిపోవడమే కాకుండా చర్మం మీద కూడా బాగా చెడు ప్రభావం పడుతుంది. మరి సహజంగా ఎలాంటి రసాయనాలు లేకుండా తెల్ల జుట్టు నుంచి నల్లబడి ఒత్తుగా జుట్టు పెరగడం ఎలాగో చూద్దామా? ఒక గ్లాస్ నీళ్ళు, టీ పొడి 2 స్పూన్లు తీసుకోవాలి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా గిన్నెలో నీరుని బాగా వేడి చేసి టీ పొడి వేసి బాగా మరిగించాలి. ఇప్పుడు ఆ నీరును చల్లార్చి హెయిర్ మీద తెల్ల జుట్టు మొత్తం ఈ నీళ్లు తగిలేలా పోసుకోవాలి. ఇప్పుడు ఒక అరగంట సేపు అలాగే ఉంచి తర్వాత కొద్దిగా చల్లటి నీటితో పూర్తిగా కడిగేయాలి. అస్సలు షాంపూ ఉపయోగించకూడదు. ఇలా చేస్తే తెల్ల జుట్టు చాలా సులువుగా అరికట్టవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.